అందరికీ నమస్కారం, welcome to Telugu Wallet. Cinema ఇండస్ట్రీలో చాలా మందికి చేదు అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి. అది మేల్స్ అయినా ఫీమేల్స్ అయినా సరే ఎక్కువగా హీరోయిన్లు ఎదుర్కొనే సిచ్యువేషన్స్ మనకు బాగా కనిపిస్తాయి. ఎంతో మంది హీరోయిన్స్ అయితే ఇండస్ట్రీలో ఎదుర్కొన్న లైంగిక వేధింపుల గురించి ధైర్యంగా మీడియా ముందు ఇప్పుడు చాలా మంది చెప్తున్నారు. అయితే కొంతమంది హీరోయిన్స్ కెరీర్ బిగినింగ్లో ఎదుర్కొన్న సమస్యల గురించి చాలా మంది మాట్లాడారు. ఆ సన్నివేశాల గురించి కూడా మనం న్యూస్లో మనం మాట్లాడుకున్నాం. ఇక కొంతమంది హీరోల వల్ల ఇబ్బంది పడితే, మరి కొంతమంది ఏమో నిర్మాతల వల్ల, కొంతమంది దర్శకుల వల్ల ఇబ్బంది పడ్డ సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఇలా కొంతమంది హీరోయిన్స్ అయితే సినిమా కోసం ఏదైనా చేయడానికి రెడీ అయిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. సో అంటే కళ మీద అంత నమ్మకం, అంత విశ్వాసం, అంత క్యూరియాసిటీ ఉంటుంది వాళ్ళకి. నేను ఏదైనా చెయ్యాలి కానీ నా నా ఫేస్ని నేను స్క్రీన్ మీద చూసుకోవాలి అనుకునే వాళ్ళు ఉంటారు. అయితే ఓ దర్శకుడు ఇరవై మూడేళ్ల హీరోయిన్ను ఓ స్టార్ దర్శకుడు తనను బ్లౌజ్ తీయమని చెప్పాడట. అయితే ఈ విషయాన్ని ఆయనే స్వయంగా చెప్పాడు. ఎందుకు ఆ స్టార్ హీరోయిన్ ఎవరు, అసలు ఎవరి డ్రెస్ని అంటే ఎవరి బ్లౌజ్ని ఆయన తీయమన్నాడు ఏంటి అన్న విషయానికి వస్తే, ఆ దర్శకుడు ఎవరు అంటే చాలా మంది హీరోయిన్స్ లానే తాను కూడా చేదు అనుభవాలను ఎదుర్కొందట. ఆ హీరోయిన్ ఎవరు కాదు, ఒకప్పుడు ఇండస్ట్రీని ఊపేసిన madhuri dixit. ఈ ముద్దుగుమ్మ గురించి తెలియని ప్రే అంటే ఒకనొక సమయంలో ఇండస్ట్రీని షేక్ చేసింది ఈ స్టార్ హీరోయిన్. అయితే బాలీవుడ్లో ఎంతమంది ఇప్పుడు స్టార్ హీరోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి సరసన సినిమాలు చేసి మెప్పించింది madhuri dixit. ఇప్పటికీ తరగని అందంతో ప్రేక్షకులను ఆకట్టుకుంటూనే ఉంటుంది. ఈవెన్ సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. సెకండ్ ఇన్నింగ్స్లోనూ సినిమాలు చేసి హిట్స్ కూడా అందుకుంటుంది. బాలీవుడ్లో ఎన్నో సినిమాలకు దర్శకత్వం వహించి ప్రేక్షకులను మెప్పించిన డైరెక్టర్స్లో tinnu anand కూడా ఒకరు. తాజాగా ఆయన ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఈ విషయాన్ని బయటపెట్టాడు. ఏమని అంటే షనక్త సినిమా గురించి మాట్లాడారు ఆయన. ఈ సినిమాలో అమితాబ్ బచ్చన్, madhuri dixit కలిసి నటించారు. అయితే ఈ సినిమాలో ఓ సన్నివేశంలో ఏం జరుగుతుందంటే ప్రమాదంలో ఉన్న హీరోని కాపాడేందుకు హీరోయిన్ విలన్ ముందు బ్లౌజ్ తీసే సీన్ అనేది ఉంటుంది ఆ సినిమాలో. మీరు ఒకవేళ ఆ సినిమా తీ చూసుంటే కనుక ఉంటుంది. సో ఆ పరిస్థితికి ఆ సీన్ చాలా అవసరం, బట్ ఆ సిచ్యువేషన్లో అది అవసరమై ఉంటుంది. సో విలన్ ముందు అమ్మాయి ఉంటే కనుక అతను హీరోయిన్ ఆ హీరోని ఏం చేయలేడు, ఎందుకంటే విలన్ దగ్గర ఉంటుంది కదా అమ్మాయి. ఈ సన్నివేశం గురించి నేను ముందుగానే మాధురి దీక్షిత్కి చెప్పా. అన్నీ ఒప్పుకున్న తర్వాతే ఆమె సినిమాకు సంతకం చేసిందట. ఇదంతా కూడా దర్శకుడు చెప్తున్న మాట అనమాట. అయితే అదే నా మొదటి సీన్, కరెక్ట్గా షూటింగ్ సమయంలో నేను ఆ సీన్ చెయ్యను అని ఆమె నిరాకరించేసిందట. దాంతో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగిపోయింది. అండ్ దాంతో నేను ఆమెను సినిమా నుంచి తప్పుకోమని చెప్పాను. అమితాబ్ వచ్చి మధ్యలో గొడవను పరిష్కరించే ప్రయత్నం చేశారట. అయితే ఏదైనా అభ్యంతరం ఉంటే కనుక సినిమాను ఒప్పుకునే ముందే చెప్పాలి అని చెప్పి ఆయన ముందే చెప్పాడు. ఎందుకంటే ఆ సిచ్యువేషన్కి ఆ సీన్ అనేది చాలా అవసరం అని చెప్పి, ఒకవేళ చేయకపోతే తప్పుకోండి వేరే వాళ్ళని పెట్టుకుంటామని చెప్పి ఆయన కూడా చెప్పాడట. ఆ తర్వాత కొంత సమయానికి మాధురి అసిస్టెంట్ వచ్చి ఆమె సీన్ చేయడానికి ఒప్పుకున్నారని చెప్పి చెప్పింది. అయితే ఇక tinnu anand ఈ విషయాన్ని ఆయన ఓ ఇంటర్వ్యూలో చెప్పాడనమాట. ఈ కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారాయి. అంటే సినిమాలో ఎలాంటి సన్నివేశం అయినా సరే, ఏ సందర్భం అయినా సరే, సినిమా మనం చేసిన తర్వాత స్క్రీన్ మీద ఎంత ఆనందంగా లేకపోతే ఎంత క్యూరియాసిటీగా చూస్తామో దాని వెనక చాలా సిచ్యువేషన్స్ ఉంటాయి, చాలా సందర్భాలు ఉంటాయి, చెయ్యాలి చేయకూడదు అనే సందర్భాలు ఉంటాయి.